Sir sir
ఏం మనుషులు
sir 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 one second sir.
నిల్చుకోండి నిల్చుకోండి.
Sir sir one second అక్కడ
అటే అటే నిల్చండి. ఓకే.
అన్న కొద్దిగా ముందరికి అన్న.
అడగొచ్చా?
మేడం ముందరికి రండి.
అన్న
ఇక్కడ నిల్చుందమ్మా. నేను దిగానా ఫస్ట్?
ఏ వద్దు వద్దు వద్దు. ఉన్నాడు అనాలి.
నా వస్తున్నా కొంచెం బ్యాక్ రమ్మ. నా అప్పుడు బ్యాక్ వచ్చిన.
తీసుకో.
Thank you.
ఆడకు పోయినా వంగడము కూర్చోవడం తప్ప ఏం లేదురా.
Sir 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 ఇటు మధ్యలో ఇద్దరు ఇటు వచ్చేయండి.
sir
మేడం మీరు కూడా
మీరు కూడా ఇద్దరు వచ్చేయండి.
వెరీ మచ్.
సార్ సార్
ఏ బాబు రే
వారా పక్కగా.
రే తస్కర్ సార్ కొద్దిగా
నువ్వేందా మధ్యలో దూరేదే?
ఇటే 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 ఇటే.
ఏం రా రే, ఫోటోలు తీసుకొని రా.
ఏంటి వచ్చేయండి.
ఏమిరా?
లో ముస్లి మీరు లేట్ అయితే వాళ్ళందరూ ఆగిపోతారు. మీరు వచ్చేయండి, మీరు రండి, పర్లేదు, మీరు రండి, మీరు రండి.
ఏమి హీరో?
ఏ గిఫ్ట్ రా నాకు, ఆ మాత్రం ఇస్తే అభిమానం అంటే ఎట్లుండాలి, ఇచ్చేయాలి. ఫోన్ నీ ఫోన్ శివ.
సార్ ఏమంటారు మీరే ఇలా చేసేస్తారు సార్.
ఇచ్చే ఫోన్ ఇచ్చే.
ఓ ఎంతసేపు వస్తామా నువ్వా?
ఇదేనా ఫ్యాన్ అంటే ఫోన్ కూడా ఇయ్యరా నాకు? బాబు అరే నీదేనా వేరే వాళ్ళది తీసుకున్నావు? ఇగో ఏది నీ ఫోన్ ఏది?
సార్ ఐఫోన్ ఉంటే మాకు ఇచ్చేయండి.
ఇది ఎవరి ఫోను? ఎవరి? ఏ ఎవరి శివ నీది? చలో పంచుకో.
సార్ మాకు మన తిప్పండి సార్. సార్
ఫస్ట్ టైం లేట్ అయింది. రిలీజ్కి ముందు వస్తుంటా నేను, రిలీజ్ తర్వాత వస్తుంటా. ఫస్ట్ టైం లేట్ అయింది. సో స్వామి గారికి thanks చెప్పుకోవడానికి వచ్చినాను. అండ్ thank you audience అందరికీ, Gaami for making a successful film. ఈ సినిమా గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు టెంపుల్లో, బట్ thank you అందరికీ.
ప్రాజెక్ట్స్ ఏమైనా
దర్శనం చాలా బాగా అయింది.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
నెక్స్ట్ నెక్స్ట్ వస్తుంది ఇంకా నెక్స్ట్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, దాని తర్వాత మిగిలిన సినిమాలు. Thank you.
దర్శనం చాలా బాగా అయింది. ఆమ్, చాలా ఆనందంగా ఉంది. Gaami ఇంత పెద్ద సక్సెస్ అవ్వటానికి thank you చెప్పడానికి వచ్చినట్టు అనిపిస్తుంది. Thank you చూసి ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you.
Madam, next ఇంకేమైనా కొత్త సినిమా?
ఈ ఇయర్లో నాకు ఇంకా మూడు రిలీజ్లు ఉన్నాయి. సో దానికి కూడా ఇంతే ప్రేమ, ఇంతే మంచి ఆ, ఆదరణ వస్తుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. స్వామి దీవెన మీద.
Thank you.
ఇది ఆడియన్స్ ఇచ్చిన విజయం అండి మాకు. మా ప్రొడ్యూసర్ కార్తిక్ శబరీష్కి thank you చెప్పుకుంటున్నాను ఈ సందర్భంగా. అండ్ ఫస్ట్ టైం మా మదర్తో రావడం జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. అండ్ విశ్వక్ సేన్, చాందిని మేము అందరం కలిసి రావడం it's like మంచి హ్యాపీ మూమెంట్. చాలా మంచి దర్శనం జరిగింది. వన్స్ అగైన్ thank you అండి. ఇంకా ఎవరైనా చూడకపోతే మార్చ్ సారీ సినిమా రిలీజ్ అవుతుంది, ప్లే అవుతుంది, థియేటర్లో చూడండి. Thank you. ఇంకా నెక్స్ట్ మూవీస్ ఏం లేవండి, రావాలి.
అదే.
అయి.